పేదలకు ఇన్న స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము గురిసెలు వేసుకున్నాం ప్రభుత్వం స్పందించాలని చెప్పి నేను కోరుతాను అలాగే కదిరిలో రెవెన్యూ అధికారులు ఎమ్మెల్యే గారు ఈ సమస్య పరిష్కారాన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ న్యూ అమీన్ నగర్ లేదా అమీన్ నగర్ లేదా ఈ పరిసర ప్రాంతాల్లో దాదాపు నూట యాభై మంది పేదలు నూట యాభై పైగానే గత నాలుగు నెలల నుంచి సచివాలయాల్లో కానీ లేదా అలాగే ఎంఆర్ ఆఫీస్లో గ్రీవెన్స్లో కానీ అర్జీలు ఇచ్చుకున్నాం మాకు ఇన్న స్థలం లేదు స్థలం ఇవ్వండి అని చెప్పేసి ఆ అర్జీలు ఇంతవరకు ఒక్క అర్జీ కూడా రెవెన్యూ అధికారులు వాటిని పరిశీలన చేసినట్టు లేరు కనీసం వాటిని విచారణ చేసినట్టు కూడా లేరు ఈ ప్రభుత్వం ఏమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ అన్న ప్రభుత్వం ఒక సెంటే ఇల్లు ఇస్తూ ఉంది స్థలం ఇస్తూ ఉంది ఇది ఏమాత్రం సరిపోవడం లేదు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు గ్రామాల్లో మూడు సెంట్లు చొప్పున పేదలందరికీ కూడా మేము ఇళ్ళ స్థలాలు ఇస్తాం అని చెప్పి ప్రకటన చేశారు ఆ రకంగా ఎన్నికల్లో హామీ ఇచ్చారు అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది మరి ఇంతవరకు ఏ ఒక్క పేదవానికి కూడా వీళ్ళు చెప్పిన ప్రకారం ఈ ప్రభుత్వం చెప్పిన హామీ ప్రకారం ఎక్కడా కూడా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఇంతవరకు ఇండస్ట్రీలను కేటాయించు అందుకని మేము ప్రభుత్వాన్ని కోరుతాన్నాం గత ప్రభుత్వంలో పేదలకు అన్యాయం జరిగింది కాబట్టి పేదలకు ఇన్న స్థలాలు ఇవ్వలేదు కాబట్టి పేదలకు ఇబ్బందులు పెట్టారు కాబట్టి అదే పేదలు ఓట్లేసి రోజు మీకు భారీ మెజార్టీ ఇచ్చారు మరి ఇట్లాంటి పేదల సమస్యలు మీరు పరిష్కారం చేయకుండా సంవత్సర కాలం ఇప్పటికే వృధా చేశారు ఇప్పటికైనా సరే రెవెన్యూ అధికారులు మున్సిపల్ అధికారులు అలాగే ప్రభుత్వం వెంటనే స్పందించి ఎక్కడైతే పేదలు అర్చీలు ఇచ్చుకున్నారో ఇన్న స్థలాలకి వాటిని పరిశీలించాలని చెప్పి డిమాండ్ చేస్తాను అలాగే ఇది ప్రభుత్వ భూమిది ఇప్పుడు మేము ఎక్కడైతే కుర్చీలు చేసుకున్నామో ఇది సైదా నుంచి రెండు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్ లో దాదాపు యాభై ఎకరాల దాకా భూమి ఉంది కొంత గొట్ట కొండలు ఉండొచ్చు అయితే గతంలో జగన్ గవర్నమెంట్ జగన్న ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు అలా లేఅవుట్ చేసి ఇక్కడ పేదలకు ఎన్న సహాలు ఇస్తామని చెప్పి లిస్టు తయారు చేసి లేఅవుట్ కూడా తయారు చేసి ఆ రకం మార్కింగ్ కూడా ఇస్తారు మరి వేరే కారణాలతో ఆగిపోయింది మరి ఇక్కడ ప్రభుత్వం ఏదైనా రెవెన్యూ అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎక్కడో స్థలం చూడాల్సిన అవసరం లేదు ఎక్కడో ఎదురు చూడాల్సిన అవసరం లేదు ఇక్కడే మన కంటి కనపడే ఇక్కడే పట్టణంలోనే ఈ రైల్వే గేట్ అవతల ఏదైతే రెండు వందల తొంభై సర్వే నెంబర్ సైదాపురం సంబంధించిందో ఇక్కడ యాభై ఎకరాల దాకా భూమి ఉంది అందుకనే మేము డిమాండ్ చేస్తున్నాం ఇదే భూమిలో పేదలకు ఇన్ని స్థలాలు ఇవ్వండి ఇక్కడ మీరు మార్కింగ్ చేయచ్చు ఏదైతే గతంలో లేఅవుట్ వేసారో అదే పద్ధతిలో ఇక్కడ పేదలకు లేఅవుట్ వేసి మీరే పంపిణీ చేయండి ఆ రకంగా పేదలకు మీరు ఇవ్వకపోతే ఏదైతే మా అర్జీలను పరిశీలన చేసి న్యాయం చేయకపోతే పది పదిహేను రోజుల తర్వాత ఇదే స్థలంలోనే మేము గురిసెలు వేసుకుంటాం గురిసెలు వేసుకోవడం కాదు పూర్తిగా నిర్మాణ చేపట్టుకుంటాం సప్పు చేసుకున్నా మేము కట్టుకుంటాం ఎందుకంటే ఈరోజు అందరూ కూలి పని చేసుకునే వాళ్ళు రోజు వారి కూలి డబ్బులతో కుటుంబాలు పోషించుకునే వాళ్ళు ఇళ్ల స్థలాలు కట్టలేక పిల్లల్ని చదివించుకోలేక రకరకాల ఇబ్బందులు పెరుగుతున్న ధరలు ఈ భారాల్లో ఈ ఇబ్బందుల్లో అద్దె డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్న పేదలంతా కూడా రేపు అవసరం అయితే ఇక్కడ ఇల్లు కట్టుకొని మేము ఉంటామంటా ఉన్నారు కాబట్టి ఆ స్థితి రానియకుండా రెవిన్యూ అధికారులు ప్రభుత్వం వీళ్ళకి అర్జీలు పరిశీలన చేయాలి పేదలకు ఇక్కడ గుడిసేసుకున్న వారు కూడా ఎంక్వైరీ చేసి పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తాం